హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ Sirisha. Welcome to SirivenkatYohith4 YouTube channel. ఈరోజు అదేనండి, తమ్నైల్లో చూశారు కదా, అసలు మనం డిమార్ట్కి వెళ్తాము కానీ ఏం కొనాలని వెళ్తామో తెలియదు, ఏమేమో కొని తీసుకొస్తాం కదా. అదిగోండి మేము అలా డిమార్ట్కి వెళ్ళడానికి రెడీ అయిపోయాము. గోదావరి గట్టు మీద రామచిలకవే,
గోరింట పెట్టుకుని
కొన్న చందమామవే. తల్లి తల్లి తల్లి, గోదావరి గట్టు మీద రామచిలకవే, గోరింటాకెట్టుకున్న సందమామ.
గోరింట పెట్టుకుని మామ.
స్మైల్. చూసారు కదా, నా చింతలు అలా రెడీ అయిపోయి తనంతట తానే సాంగ్ పాడుకుంటూ డాన్స్ చేసుకుంటుంది. నేను చూస్తే మాత్రం చక్కగా వీడియో తీసుకుని రీల్స్ పెట్టుకుంటాను. మొత్తానికి డీమార్ట్కి ఎంట్రీ పోయామండి. చూసారు కదా, పిల్లలు అది కావాలి, ఇది తీసుకుందామా, అది తీసుకుందామా అంటూ పిల్లలతో వెళ్తే ఉంటుంది అస్సలు మామూలుగా ఉండదండి బాబు. అది తీసుకుందామా, ఇది తీసుకుందామా అని అడుగుతూనే ఉంటారు. ప్రతిదీ చూసిన ప్రతిదీ కావాలంటారు కదా పిల్లలు. కానీ మనం డీమార్ట్కి ఏదో తీసుకుందామని వెళ్తాము, కానీ ఇంకేమేమో తీసుకొస్తాము. రకరకాల ఐటమ్స్ కనిపించేసరికి అది కావాలనిపిస్తుంది, ఇది కావాలని. సహజంగా పెద్దవాళ్ళకే అలా అనిపిస్తుంది, పిల్లలకి అనిపించడంలో వింతేముందిలేండి. <laughs> వాళ్ళు కూడా డీమార్ట్లోకి వెళ్ళి ఇంకా చూసిన ప్రతిదీ కావాలి, ఆడుకోవాలి అని చెప్పి చూస్తూ ఉంటారు కదా పిల్లలు. ఒకటో రెండో అంటే తీసుకుంటాం కానీ ప్రతిదీ తీసుకోలేం కదండి. అలా కొన్ని ఐటమ్స్ అంటే ఒకటో రెండో కొనిపెట్టాము పిల్లలకి. ఎప్పుడైనా కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ మనకు ఏ వస్తువు అవసరమో అదే కొనుక్కోవాలి కానీ చూసిన ప్రతిదీ కూడా కొనకూడదు. వస్తువు ఎప్పుడు కూడా అవసరమైంది మాత్రమే కొనుక్కోవాలి. అలా చూసిన ప్రతిదీ కొంటే ఏమవుతుందంటే మనము మన ఇల్లు గుల్లవుతుందన్నమాట. కాబట్టి మనకు ఎంతో అత్యవసరం అయితేనే తప్ప కొనకూడదు. కొన్ని సమయాల్లో ఒక్కొక్కసారి కొంటూ ఉంటాంలేండి, కానీ ఎప్పుడూ అలా కొనకూడదు అని చెప్తున్నాను అన్నమాట. కానీ చాలా వరకు చాలామంది అయితే చూసిన ప్రతిదీ కొనడానికే ప్రయారిటీ ఇస్తారు కదా. అలా చేయటం మూలంగా మనకు చాలా లాస్ కూడా వచ్చేస్తుంది. డీమార్ట్ గురించి గరికిపాటి గారి మాటలు కూడా మనం విందామా? ఇప్పుడు గరికిపాటి గారు ఏం చెప్పారో చూసేద్దాము. డీమార్ట్కి వెళ్తాం మనం, మనకు కావాల్సింది ఏమిటి? ఒక చెంచా. ఆయన ఇలా చెప్పారు, ఒక చెంచా కోసం డీమార్ట్కి వెళ్తాము, అక్కడ చేట కనిపిస్తుంది, అది పట్టుకొచ్చేస్తాము. ఇవన్నీ లేవే మన ఇంట్లో, అవసరమా ఎందుకు ఇవన్నీ? ఏమేమో పెడుతూ ఉంటారు. ఒక 100 పెడతారు, 100 కాదు 1,00,000 పెడతారు.
ఆహా, వాడు పెట్టిందల్లా కూడా మనం కొనలేం కదా. మనకి ఏ వస్తువు అవసరమో ఖచ్చితంగా ఆ వస్తువునే మనం తీసుకురావాలి. వాడి సొమ్మేం పోయింది, 1,00,000 కూడా పెడతాడు. మనకి ఏ వస్తువు అవసరం అవుతుందో ఖచ్చితంగా ఆ వస్తువు ఒక పేపర్ మీద, ఆ రెండు వస్తువులు ఒక పేపర్ మీద రాసుకుని ఖచ్చితంగా ఆ రెండు వస్తువులు తీసుకుని మనం బయటకు వచ్చేయాలి అంతే. అలా తిరుగుతూ ఉంటే డీమార్ట్లో దుర్యోధన సభలో తిరిగినట్టే జారి పడటం ఖాయం, నవ్వటం ఖాయం అని చెప్పి అలా డీమార్ట్ గురించి మన గరికపాటి గారు అలా చెప్పారు. ఒకసారి గరికిపాటి గారు ఏమో లెన్స్ కావాలని చెప్పి అవి డీమార్ట్లో దొరుకుతాయని చెప్పి డీమార్ట్కి వెళ్ళారంట. అప్పుడు అవన్నీ చూసి ఆయనకు కూడా అనిపించిందంట, మన ఇంట్లో ఈ వస్తువు లేదే కొనుక్కోవాలి అన్నట్లు అనిపించిందంట. అప్పుడు అమ్మో ఎందుకు మన ఇంట్లో ఇల్లాలు ఏం చెప్పలేదు, అయినా మనకు అవసరం లేదు కదా, అవసరమైంది మాత్రమే కొనుక్కుంటే చాలు అని చెప్పి ఆయనకి అనిపించింది. ఇవన్నీ ఇంట్లో ఉంటే మనం ఉండం ఇక్కడ, మనం ఇంట్లో ఉండాలి అంటే ఇవి ఏమీ ఉండకూడదు, మనకు అంత అత్యవసరమే ఏమీ లేదు కదా, మన ఇంట్లో ఇల్లాలు చెప్పనప్పుడు ఎందుకు అనేసి అనవసరంగా అని చెప్పి ఆయన అలా బయటకు వచ్చేసారంట. ఇదండి డీమార్ట్ చరిత్ర. నాకు తెలిసింది ఏదో కొంచెం అలా మీతో షేర్ చేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినాయా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి నా ఛానల్ని. Okay friends, bye, tata tata.